అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ముల్లంగి సాంబార్ చేయబోతున్నానండి. ముందుగా ముల్లంగి గురించి తెలుసుకుందాం. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, రక్తపోటును, శరీరంలోని వేడిని తగ్గిస్తుంది, గుండె జబ్బులను కూడా కాపాడుతుందండి. ఇలా ముల్లంగి తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు సాంబార్ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. సాంబార్ చేసే ఒక గిన్నెలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ముల్లంగి, టమోటా, ఇంకా మీకు ఇష్టమైన ఎనీ కూరగాయ ముక్కలు వేసి ఉప్పు పసుపు వేసి అన్నిటిని మూత పెట్టి మగ్గించాలి. ఇవి మగ్గేలోపు ఒక గిన్నెలో పులుపుకు సరిపడా చింతపండు నీళ్లు పోసి నానబెట్టాలి. ముక్కలు మగ్గినాక కారం, సాంబార్ పౌడర్, చింతపండు గుజ్జు వేసి ఒక చెంబు నీళ్లు పోసి ఉడుకు రానివ్వాలి. ఉడుకు వచ్చాక ఉడకబెట్టుకున్న కందిపప్పు వేసి పది నిమిషాలు మరిగించి తాలింపు వేస్తే సాంబార్ రెడీ అయిపోయినట్టేనండి. ఆరోగ్యం కంటే ఏది ముఖ్యం కాదు కదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. అంతే ఇంక ఈ video. Thank you for watching.